Audio Jungle.
Hi everyone, ఈ రోజు నుంచి మనం ప్రతిరోజు కూడా కొత్త కొత్త పదాలు అనేవి నేర్చుకోబోతున్నాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. ఈ రోజుటి పదం GORGEOUS. దీని అర్థమేంటో తెలుసా? Extremely beautiful or attractive. తెలుగులో దీని అర్థమేంటో తెలుసా? దివ్యమైన, శోభాయమానంగా అనే అర్థాలు వస్తాయి. టైమ్ ఆఫ్ యూజింగ్, సందర్భం, ఏ టైంలో ఏ సందర్భంలో మనం ఉపయోగిస్తాం. మీరు ఏదైనా లేదా మరొకరిని చాలా ఆకర్షణీయంగా లేదా అందంగా వర్ణించాలి అనుకున్నప్పుడు ఈ పదాన్ని ఎప్పుడైనా ఉపయోగించవచ్చు. అధికారిక మరియు అనధికారిక సందర్భాలకు అనువైన బహుముఖ విశేషణం అండి ఇది. ఉదాహరణలు చూసేద్దామా? ఒక వ్యక్తిని వివరించేటప్పుడు, అంటే ఒక పర్సన్ వివరించేటప్పుడు, ఒక పర్సన్, ఆమె తన సాయంత్రం దుస్తులలో చాలా అందంగా కనిపించింది. ఎలా చెప్తాం? She looked gorgeous in her evening dress. దృశ్యాన్ని వివరించటం, ఇక్కడ సీనరీ, సీనరీని మనం ఈ విధంగా వర్ణిస్తాం. The sunset over the mountains was absolutely gorgeous. ఒక వస్తువుని వివరించటం, ఎంత అందమైన ఆభరణం. What a gorgeous piece of jewellery. తర్వాత ఒక అనుభవాన్ని, డిస్క్రైబింగ్ అన్ ఎక్స్పీరియన్స్, ఒక అనుభవాన్ని వివరించేటప్పుడు We had a gorgeous time at the beach last weekend. ఒక అనుభవాన్ని వివరించటం, ఒక వ్యక్తిని, దృశ్యాలను, వస్తువుల్ని, అనుభవాన్ని ఈ విధంగా మనం ఈ పదాన్ని ఉపయోగించి వివరించవచ్చు. మళ్ళీ కొత్త పదంతో కలుద్దాం.